అమ్మ అంటే ఏం చేసి అంటే అమ్మ నమ్ముకొని చదవాలి, చదవని కూడా రాదు. చాలా మంది అంటారు, అమ్మని దర్శనం చేసుకున్నాను పాస్ కావాలి. అమ్మ దయ ఉంటే ఏంటంటే మనం చదివింది కూడా మనకు గుర్తుండదు. ఏదైతే నీకు పెద్దలు చెప్పి ఉంటారో అదే మనకు పనిచేస్తుంది. కాబట్టి అంటే అమ్మ దర్శనముతో పాటు మన కష్టం కూడా ఉండాలి. కష్టపడిన వానికి ఏ దైవం అనుగ్రహించదు. తల్లిని గౌరవించడానికి ఏ దైవం అనుగ్రహించదు. కష్టపడిన వారిని కూడా ఏ దైవం అనుగ్రహించదు. కష్టపడుతూ మన సాధన మనం ముందుకెళ్ళాలి. కాబట్టి అందరూ కూడా అమ్మ యొక్క సన్నిధికి వచ్చిండ్రు, గోదావరి మాత సన్నిధికి వచ్చింది కాబట్టి ఒక 10 నిమిషాలు ఆ తల్లి యొక్క స్మరణ చేసుకొని మీకు ఉండేటటువంటి ఇంటి బాధలు ఏవైతున్నాయో తొలగాలని, ముఖ్యంగా ఈ జన్మ మానవ జన్మ లభించింది. అన్ని ప్రాణినాం నరజన్మ దుర్లభం అని చెప్తుంది శాస్త్రం. అన్నిటికంటే మానవ జన్మ దుర్లభం. ఇది ఎందుకంటే ఈ జన్మతోనే మనం భగవంతుని ఆరాధన చేసుకోవచ్చు, తల్లిదండ్రుని గౌరవించవచ్చు, గురువును గౌరవించవచ్చు, గురువు చెప్పినట్టు వాక్యం ద్వారా దైవానికి దగ్గర ఉండొచ్చు అని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఆ శాస్త్రాన్ని అనుసరించి మనకందరికీ ఒక మంచి విచక్షణ జ్ఞానం ఉన్నటువంటి జీవి ఏదైనా ఉందంటే చరాచర దృష్టిలో మానవ జన్మ. ఈ జన్మనే గొప్పదని చెప్తారు. ఈ జన్మని ఇక్కడితో పూర్తి చేసుకోవాలంటే గురువు యొక్క సన్నిధికి ఎదిరి గురువు చెప్పినటువంటి మార్గంలో దైవాన్ని ఆశ్రయించాలి. ఆ దైవ మార్గంలో మనం ప్రయాణించాలంటే ముందుగా మనకు ఉన్న ఇతి బాధలు పోవాలి. ఇతి బాధలు అంటే ఏంటిది? సంతానం కావాలి, పెళ్లి కావాలి, ఆస్తులు కావాలి, సంపద కావాలి, పైసలు కావాలి, నన్ను తిట్టేటోడు ఓం నమః శివాయ కావాలి, నన్ను చూస్తే అందరు గౌరవించాలి, నా ఇంటి ముందు ఉన్నోడు మంచిగా ఉండొద్దు, నేనే మంచిగా ఉండాలి, అట్లాంటి ఏం పెట్టుకోకూడదు. అందరం మంచిగా ఉండాలి, అందరం కూడా అమ్మ బిడ్డలాగా సుఖ శాంతి సంతోషాలతో ఉండాలని సంకల్పం చేసుకునే ప్రయత్నం చేయాలి. అది మన అందరికీ లోక కళ్యాణం అవుతుంది. అంతా మంచిగా ఉండాలనేది లోక కళ్యాణం. నేను మాత్రమే మంచిగా ఉండాలంటే మన కళ్యాణం. మనం చేసేది మన కళ్యాణం కోసం చేసేది కాదు, లోక కళ్యాణం కోసం చేసే కార్యక్రమం. కాబట్టి అందరూ కూడా సుఖ శాంతి సంతోషాలతో ఉండాలని ఆ గోదావరి మాతను, ఈశ్వరుని, సరస్వతి మాతను వేడుకుంటూ ఇప్పుడు నెక్స్ట్ నదీ స్నాన సంకల్పం అనేది ఉంటుంది. అందరూ కూడా మీ ఇంటి పేరుతో పేరు, గోత్రము, మీకు కావాల్సిన సంకల్పం ఏదైతే మీ కోరిక ఉన్నదో ఆ కోరికను నిస్వార్థంగా, స్వార్థం లేనటువంటి కోరికను అమ్మవారికి వినియోగించుకోండి. అది తప్పనిసరిగా మీలో ఉండేటువంటి నిస్వార్థమైన కోరిక అయితే మళ్ళీ సంవత్సరం అక్షరాల నెరవేరుతుంది. దానికి అమ్మ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్తాత్రేయ భగవానికి జై, గోదావరి మాతా కీ జై.